హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ట్రాక్టర్లు అందరూ బాగున్నారు కదా? నేను బాగానే ఉన్నానండి. మొన్న మీకు చెప్పినట్టు నా హెల్త్ అప్డేట్స్ తర్వాత చెప్తాలేండి, అది చాలా పెద్ద తతంగం ఉంది, అందుకే నేను 2-3 ముక్కల్లో తేల్చేయలేక అట్లా అట్లా వాయిదా వేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్తాలేండి. ఇప్పుడైతే నేను మామిడికాయ పప్పు చేస్తున్నాను. సీజన్ కదా, చక్కగా చిన్న చిన్న మామిడికాయలు వచ్చాయి. ఒక్క మామిడికాయ తెచ్చాము, అది పప్పులో వేస్తున్నాను. మీకు ఇప్పుడు ఆ మామిడికాయ పప్పు చూపిస్తాను, వచ్చేయండి. కందిపప్పు అయితే ముందే నానబెట్టేసాను. మామిడికాయ కట్ చేసుకుందాం, సరేనా? పచ్చడి సీజన్ స్టార్ట్ అయింది కదండి. మొన్న అల్లం పచ్చడి పెట్టాం కదా, చాలా బాగా వచ్చిందండి. మీరు ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియో చూసి ఒక్కసారి అవే కొలతలతో పచ్చడి పట్టుకోండి, చాలా బాగుంది. అన్నంలో కూడా బాగుంది, అంటే ఇడ్లీ దోశల్లోకే కాదు, అందుకోసం చెప్తున్నాను. మాకు అల్లం పచ్చడి అంటే ఇష్టం అండి. ఆవకాయ అల్లం పచ్చడి, అబ్బో ఎంత సౌండ్ వచ్చిందో చూడండి. ఆవకాయ అల్లం పచ్చడి బాగాలేదనేది ఎవరండి? అయితే ఇవాళ ఏమనుకున్నానంటే ఉసిరికాయ పచ్చడి పట్టి చూపిద్దాం అనుకున్నాను. కానీ తీరా మార్కెట్కి వెళితే ఉసిరికాయలు అంత బాగాలేవంటండి. కొంచెం మచ్చ వచ్చిందిట కాయ మీద, అంటే ఆకు రాపిడి అంటారు కదా, అలా ఉన్నాయట. ఇంకా అలా మచ్చకాయలు కదా అని చెప్పేసి పచ్చడికి అంత బాగుండవని తేలేదండి పిల్లలు. అంటే అతను అన్నట్ట రైతు, అమ్మ 2 రోజులు ఆగండి మంచి కాయ వస్తుంది తీసుకొస్తాను అని అన్నట్ట. అందుకని ఇవాళ ఆ పని వాయిదా పడింది. ఏంటండి, శివరాత్రి వెళ్ళిన దగ్గర నుంచి మనకు పచ్చళ్ళు హడావిడేగా. కనీసం 5-6 రకాల పచ్చళ్ళు అయినా పట్టుకోవాలి కదా. పచ్చళ్ళ పండగ అనమాట వేసవకాలం వచ్చిందంటే ఆడవాళ్ళకి సందడే సందడి. మామిడికాయ బాగా నునుపుగా ఉండి అసలు చెక్కు తీయడానికి కూడా కుదరటం లేదండి, జారిపోతుంది, చేయి జారుతుంది చూడండి. అయితే కొంతమంది ఇలా చెక్కు తీసుకుంటారు, మాకు చెక్కు తీసి పప్పు చేయడమే అలవాటు. మా కోడలు వాళ్ళైతే ఈ పై చెక్కు తీరట, ఆపర్నే వేసేస్తారు వాళ్ళు. అంటే అలా కూడా బాగుంటుందేమో. కాకపోతే మా కోడలు మా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ మా అలవాట్లే వస్తాయి కదా ఎవరికైనా కానీ, అందువల్ల ఇక్కడ చెక్కు తీస్తుందిలేండి, వాళ్ళ అమ్మగారు చెక్కు తీయరట. అంటే కొంచెం వగరగా ఉంటుందని మాకు ఇట్లా చెక్కు తీయడం అలవాటు. అబ్బో జారిపోతుంది అది.
పచ్చళ్ళు పట్టుకోవడం అంటే అండి ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది కదా. ఏ పచ్చడైనా కానీ 5 నిమిషాల పని. అంటే మాట వరుసకు అంటున్నారండి, 5 నిమిషాలు అంటే 5 నిమిషాలని కాదు, చాలా ఈజీ అయిపోయింది. ట్రాక్టర్లో ఉడవ. అదే ఇంతకు ముందు అయితే మా చిన్నతనంలో అండి అమ్మ వాళ్ళు పచ్చడి పట్టాలంటే, అంటే ఏ పచ్చడైనా సరే ఒక నెల రోజుల ముందే శివరాత్రి వెళ్ళిన దగ్గర నుంచి కారాలు కొట్టించుకోవటం, పసుపు కొట్టించుకోవడం, అంటే హెల్పర్స్ వస్తారనమాట. పెద్ద రోలు, దాన్ని కుందేనో ఏదో అంటారు, పెద్ద రోలు ఉంటుంది. ఇక ఆ బజార్లో ఉన్న అందరూ ఆ రోట్లోనే కొట్టిస్తారనమాట. కారాలు పసుపులు అన్నీ కంప్లీట్ అయ్యేటప్పుడు కనీసం 10 రోజులు పడుతుంది. ఇక ఇదంతా అయిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తారనమాట పచ్చళ్ళు పట్టడం. ఎన్ని రకాల పచ్చళ్ళు అండి. ఇప్పుడు ఏదో మనం 4-5 రకాలు బట్టి వదులుకుంటున్నాం కానీ, అదే గమ్ముగా ఉంటున్నాం కానీ, అమ్మ అయితే వంకాయ పచ్చడి, ములక్కాయ పచ్చడి, కంద పచ్చడి అవి కూడా పట్టేదండి. మొత్తం 13 రకాలు ఎన్నో ఉండేవి. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర అంటే గుర్తొచ్చిందండి, అబ్బో టెంక కట్టినట్టుంది బాగా. అదే శివరాత్రి వెళ్ళాకే టెంక కట్టిద్ది మామిడి పండు ఎప్పుడైనా, మామిడికాయ. అందుకే పచ్చళ్ళు శివరాత్రి వెళ్ళాకే పట్టుకోవాలంటారు. ముందుగా పడితే పాడైపోతాయి, బూజు వస్తుంది అంటారనమాట. ఇదిగో ఇందుకే కొత్తిమీర పచ్చడి అండి. మా అమ్మ పడితే ఒక్కసారి మా చిన్నత్తగారు తిని చూశారట. తర్వాత తను ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నారంటే, అమ్మ కొత్తిమీర పచ్చడి పట్టింది, అసలు నేను ఇంతవరకు అలాంటి పచ్చడి ఎక్కడా తినలేదు, అంత బాగుంది అంత బాగుందని ఎన్నిసార్లు అనేవారు. అమ్మ పచ్చళ్ళు అంత బాగా పట్టేదండి. మేము పడతాం కానీ అంత టేస్ట్ రావు. ఏదైనా అమ్మ చేతి వంట అమృతం అంటారు కదా. అయితే నేను అంత టేస్ట్ రావు అని చెప్తాను కానీ మా పిల్లలేమో, అమ్మ నీ కూరలు బాగుంటాయి, నువ్వు పప్పుచారు చేస్తే చాలా బాగా చేస్తావు ఇలాగ అంటారు. ఎవరమ్మ చేస్తే వాళ్ళకి నచ్చుతుంది కాబోలు. ఇదివరకండి పచ్చళ్ళు అంటే సీజన్లోనే పట్టుకునేవాళ్ళమండి. ఇక ఆ తర్వాత సంవత్సరం పొడుగుతా పచ్చళ్ళు పట్టే పని ఉండదు. ఆ జాడీలో తీసుకోవడం, వాడుకోవడం. తాలింపు కూడా మీరు నమ్ముతారో లేదో సంవత్సరానికి సరిపోను ఒకసారే వేసేవాళ్ళం. మధ్యలో తీయటం, తాలింపులు వేసుకోవడం ఇలా ఏం ఉండవు. ఇప్పుడు అలా కాదు, 2 నెలలకు 3 నెలలకు ఒకసారి పచ్చడి పట్టుకోవడం. ఆ పట్టుకున్న పచ్చడి కూడా ఒకేసారి తాలింపు వేయకుండా, కొంతమంది అయితే ఇప్పుడు టమాటా పచ్చడి ఉందనుకోండి, తాలింపు వేయరు, గ్రైండర్లో రుబ్బేసి జాడీకేసి పక్కన పెట్టేస్తారు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అంత తీసుకోవడం, తాలింపు వేసుకోవడం, అలా చేస్తున్నాం ఇప్పుడు.
అప్పుడు అలా కాదు కదా, సంవత్సరానికి సరిపోను పట్టి జాడీలండి, ఇంత ఇంత పెద్ద జాడీలు ఉండేవి. ఒక షెల్ఫ్ నిండా మా ఇంట్లో, అంటే అమ్మోళ్ళ ఇంట్లో జాడీలే అచ్చగా వాసన కట్టి పెట్టేవాళ్ళు అనమాట. అంటే వాసన కట్టడం అంటే జాడీకి ముందుగా మూత పెట్టకుండా క్లాత్ తోటి కట్టేస్తారు. మంచి కాటన్ క్లాత్ తీసుకొని మూతలాగా కట్టేసి ఆ తర్వాత జాడీ మూత పెడతారు. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీయరు. పచ్చడి తీయాలంటే మైలా గీలా ఏమీ లేకుండా ఉండాలి, ప్లస్ స్నానం చేసి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ పచ్చడి తీసేవాళ్ళు జాడీలో నుంచి. చిన్న చిన్న జాడీలు ఉండేవి, వాటిలోకి తీసి పెట్టుకుంటారు డైలీ యూజ్కి అనమాట. ఇప్పుడేముందండి, 2-3 నెలలకు ఒకసారి పట్టుకోవడం, ఆ ఫ్రిడ్జ్లో పడేయడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవడం, <laughs> అంతే కదా. ఆ రోజులే వేరండి. నేను పులుపు ఎంత ఉందో కూడా ఇంకా చూడలేదండి. ఒక ముక్క కొరికి చూస్తే పులుపు తెలుస్తుంది. చూద్దాం ఒక్క ముక్క. పర్లేదులేండి, మరీ పుల్లగా లేదు, అలాగనే మరీ చవ్వగాను లేదు, మీడియంగా ఉంది. కొన్ని అయితే అసలు నోట్లో పెట్టుకోలేము, అంత పులుపు ఉంటాయి. నేను అంత పులుపు తినలేనులేండి. గోంగూర పప్పు, మామిడికాయ పప్పు ఇలాంటివి మనకి ఇష్టం కదా తెలుగు వాళ్ళకి. తెలుగు వాళ్ళకి అన్నానని చెప్పి మిగతా వాళ్ళు ఏమనుకోకండి, నాకు తెలుగు వాళ్ళ గురించి తెలుసు కాబట్టి తెలుగు వాళ్ళకి అన్నాను. ఎవరికైనా ఇష్టమేలేండి. నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకోను కదా, చాలా తక్కువ. మొన్న మా ఏప్రాలు వచ్చింది కదా మా వదిన గారు, ఆ రోజు అల్లం పచ్చడి పట్టాము. ఆ రోజు పుదీనా, గోరింటాకు, కొంచెం నెయ్యి మనవరాళ్ళ కోసం ఇవన్నీ తీసుకొచ్చారు తను. ఇంకా ఆ రోజు వీలు కాలేదండి పచ్చడి పట్టుకొని అదంతా చేసేప్పటికి గోరింటాకు పెట్టుకోవడం కుదరలేదు. ఆ తర్వాత రోజు సాయంత్రం మిక్సీ వేసేసి గబగబా పిల్లలకి పెట్టేసి మేము పెట్టుకున్నాము. అదిగోండి చాలా బాగా పండింది. ఒక్కొక్క చెట్టు ఆకు ఎందుకోనండి అంత బాగా పండుతుంది, కలర్ అంత బాగా వస్తుంది. ఒక్కో చెట్టు ఆకేమో త్వరగా నల్లబడిపోతుంది గోరింటాకు. అది మరి చెట్టులో తేడానో ఏదో మొత్తానికి. ఇది మాత్రం మా వదిన గారి ఇంట్లో గోరింటాకు చెట్టు చాలా బాగుంటుంది. ఏదైనా ఆడమనిషి అప్పుడప్పుడు గోరింటాకు పెట్టుకుంటే అదొక అందం కదా.
అయిపోయింది. ఇదిగోండి, నేను కందిపప్పు రైస్ కుక్కర్ కప్పుతో ఒక్క కప్పు తీసుకున్నాను. అంటే దాదాపు రైస్ కుక్కర్ కప్పులు ఎవరికైనా ఒకే అది ఉంటాయి కదా, అదే ఒకే సైజు ఉంటాయేమో కదా, చూపిస్తానండి. ఇది మా రైస్ కుక్కర్ కప్పు. దీంతో ఒక్క కప్పు కందిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. అలాగే 2 మీడియం సైజు టమాటాలు వేశాను. అయితే నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే వాడతానండి కూరల్లో, మీరు గమనించే ఉంటారు కదా. ఎండు కారం తక్కువ, కొంచెం పసుపు వేశాను. ఎందుకో తెలీదు, నాకు మొదటి నుంచి అట్లా అలవాటైపోయింది. ఎండు కారం తక్కువగా వాడతాను, పచ్చిమిర్చి ఎక్కువ వాడతాను. మీరు గమనిస్తే మీకు ఆ తేడా తెలిసిపోయి ఉంటుంది. చాలు. వాటర్ సరిపోతుంది. ప్రతిసారి నేను మరలా మరలా చెప్తున్నానమ్మా, రైస్ కుక్కర్ పెట్టే ప్రతిసారి మీరు చూసుకోండి ఈ హోల్ ఫ్రీగా ఉందా లేదా, ఆ తర్వాతే రైస్ కుక్కర్ పెట్టండి. ఎందుకంటే నేను ఒకటికి 2-3 ఇన్సిడెంట్స్ చూస్తున్నాను కాబట్టి ఇంతగా చెప్తున్నాను. నేను కంపల్సరీ చూసి చెక్ చేసే పెడతా ప్రతిసారి అంతే. ఈ పప్పు విజిల్స్ వచ్చేలోపు మనం వెనపోసు చేసుకుందాం, సరేనా? రాత్రి కొంచెం పాలు మిగిలితే సపరేట్గా తోడు పెట్టాను. ఆ మీగడ కూడా తీసి మొత్తం కలిపి చేస్తే కొంచెం నెయ్యి వస్తుంది. ఏదో కొనుక్కోకుండా మా ఇంట్లోకి సరిపోను. అసలు పొద్దుటే చేసుకుంటే భలే ఒదుగు వస్తుందండి. నాకేమో పని అవ్వలేదు పొద్దుట. మిక్సీ చూడండి, మిక్సీ వేయాల్సిన ప్రతిసారి ఇలా మార్చుకోవాల్సి వస్తుంది. మాకు ఇది పని చేయడం లేదండి. ఆ స్విచ్ కదిలిస్తే కనుక చాలా అవుతుందిట, వైరింగ్ మొత్తం మార్చాల్సి వస్తుందిట. కరెంట్ అబ్బాయి చెప్పాడు. మన సొంత ఇల్లు కాదు కదండి, అందుకోసం అని చెప్పేసి మేము వదిలేసాం, పట్టించుకోలేదు, మనకెందుకులే అని. అంటే ఒక 20,000 అట్లా అవుతుందమ్మా, కరెంటు చాలా వరకు తీయాల్సి వస్తుంది వైరింగ్ అన్నారు. సరే ఎందుకులే ఎలాగో మనమే అడ్జస్ట్ అవుదామని చెప్పి మిక్సీ, ఈ రైస్ కుక్కరు ఇవన్నీ ఇక్కడ ఈ బోర్డుకు పెట్టుకుంటున్నా.
ఇలా మిక్సీ జార్ అయితే వాస్తవంగా ఏంటంటే వెన్నపూస పొద్దుటే చేస్తేనే బాగుంటుంది, కానీ తప్పనిసరి అయినప్పుడు తప్పదు కదా. కూలింగ్ వాటర్ వాడండి, అప్పుడు వస్తుంది. నేను ఇందాకే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి వాటరు. ఈ ఇల్లు ఏంటంటే కొంచెం పాత ఇల్లు అనమాట, ఒక 20-25 సంవత్సరాలు అయినట్టుంది కట్టి. అందువల్ల కరెంటు సమస్య అయితే ఉంది. అది కదిలిస్తే ఇప్పుడు స్విచ్ బోర్డు వరకే కదా అని మనం కదిలించామనుకోండి, అది ఎంత అవుతుందో ఏమో, ఓనర్స్ ఒప్పుకోవాలి కదా. అందుకే పట్టించుకోవడంలో మేము కూడాను సర్దుకుపోతున్నాం. సర్దుకుపోవడంలో ఉన్నంత సుఖం ఇంకా దేనిలో లేదు కదా. ఇదిగోండి కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, చాలు. ఇంకా కొంచెం, ఇంకొకసారి తిప్పితే వస్తుంది. మాకు ఇంట్లోకి సరిపోని వస్తుందండి వెన్నపూస, మాకైతే కొనే పని లేదు. నేను పక్కన సౌండ్స్ వస్తున్నాయి, మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందా? అదిగోండి వెన్నపూస చూడండి. అయితే ఫస్ట్లోనే నేను వీడియో చేసిన కొత్తలో రెండో వీడియోనో మూడో వీడియోనో వెన్నపూస చేసి చూపించాను. లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. చాలా బాగా వెన్నపూస చేసుకోవచ్చు ఇలాగనమాట. అంటే ఆ వీడియోలో వివరంగా ఉంది. అదిగోండి ఇలా ముద్దలా చేసి మంచినీళ్ళల్లో ఇలా వేయండి. కడిగిన తర్వాత కాగబెట్టుకోండి. కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి. ఇంకా మనం పప్పు తాలింపు పెట్టుకోవడమే. ఇదిగోండి ఇలా శుభ్రంగా కడిగి మంచినీళ్ళల్లో పొయ్యి మీద పెట్టి చక్కగా కరగబెట్టుకోవడమే. సిమ్లోనే పెట్టుకోండి అమ్మా. వెన్నపూస కరగబెట్టేటప్పుడు 4 మెంతులు వేసుకోండి, కమ్మని వాసన వస్తుంది నెయ్యి. ఈ మజ్జిగేమో మజ్జిగ దోశలు పోస్తాను అనమాట. ఇప్పుడు బియ్యం కడిగి ఇందులో నానబోసేస్తాను, అట్లాగే అటుకులు కూడాను. సరేనా? వెన్నపూస పొయ్యి మీద పెట్టేద్దాం. మెంతులు చూడండి ఎన్ని, అన్ని 4 ఎత్తులు. అదిగో చాలు. వెన్నపూస మాత్రం సిమ్లోనే ఉండాలి. ఏమాత్రం సెగ ఎక్కువ వచ్చినా కూడా నెయ్యి మాడిపోతుంది. జాగ్రత్తగా కాగబెట్టుకోండి. అయితే కొంతమంది మరీ ఎరుపు వచ్చేదాకా ఉంచుతారు నెయ్యి. నేనైతే కొంచెం తెల్లగానే చేస్తా, నాకు అంత ఎక్కువగా కాగడం ఇష్టం ఉండదు. అందుకని లైట్గా తెలుపు ఉన్నప్పుడే అది ఆపేస్తాను అనమాట. ఆ వేడి నాకు సరిపోతుంది. ఇదిగోండి రేషన్ బియ్యమేనండి. 2 డబ్బాలు రేషన్ బియ్యం పోస్తాను. తర్వాత ఒక్క డబ్బా అటుకులు. ఇదిగోండి అటుకులు ఇలాగా మందపాటి అటుకులు వస్తాయి కదా, కొన్ని పలచగా ఉంటాయి. ఆ అటుకులు కాదు, ఇలాగ మందపాటి అటుకులు. ఒక్క డబ్బా సరిపోతుంది. 2 డబ్బాలు బియ్యం, డబ్బా అటుకులు. శుభ్రంగా మంచినీళ్ళతో కడిగి ఈ మజ్జిగలో నానబెట్టుకుందాం. పప్పు బాగా ఉడికింది. అదిగో అమ్మా, ఒక్క నిమిషం ఉండు, నెయ్యి అయినట్టుంది, ఆపేసి వస్తాను. అది చూడండి, అయితే కొంతమంది మామిడికాయ పప్పు కదా, టమాటా వేసిందేంటి విజయమ్మ అనుకుంటారేమో, అంటే మామిడికాయ పులుపు టమాటా కూడా పులుపే కదా అనుకుంటారేమో. ఏం లేదండి, టమాటాలు పులుపు ఈ ఆ రోజులు పోయాయి. ఇప్పుడు ఎలా ఉంటున్నాయంటే పులుపు కాదు తీపి కాదు, చవ్వగా ఉంటున్నాయి. కాకపోతే అలవాటు అయిపోయిన ప్రాణం కదా, ప్రతి కూరలోనూ ఆ టమాటా వేయడం అలవాటు. డాక్టర్లేమో మీరు టమాటాలు వాడకూడదమ్మా, వాడమాకండి అంటారు. మనం ఎక్కడింటాం, చెప్పిన మాట వినం కదా. ఆ టమాటా పడితేనే ఆ టేస్ట్ వస్తుంది. మామిడికాయ పప్పులో కూడా ఒక్క టమాటా వేసి చూడండి, అసలు ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇంకా తాలింపు పెట్టేద్దాం. మా నాయనమ్మ ఒక మాట చెప్తుండేదండి ఎప్పుడూను, చెప్తా ఒక్క నిమిషం. అప్పట్లో వంట నేర్చుకోమని అనేది, మేమేమో అదేమన్నా పెద్ద బ్రహ్మ విద్య ఏంటి ప్రత్యేకించి నేర్చుకోవడానికి, పోమ్మా అనేవాళ్ళం. కానీ బ్రహ్మ విద్య కాకపోయినా ఆడపిల్లలు వంట నేర్చుకొని ఉంటే మంచిదండి. ఎంతెంత చదువులు చదివినా కూడా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా కూడా వంట చేసుకోవాల్సిందేగా. సరే, వంట మనుషులు ఉంటే అది వేరే విషయం అనుకోండి, కనీసం ఆవిడ సెలవు పెట్టిన రోజైనా మనం చేసుకోవాలిగా. ఏమనేదంటే ఒక సామెత, కూర తాలింపు బట్ట జాడింపు అనేది. కూరలో రుచి అంతా తాలింపులోనే వస్తుందిట. కూర ఎంత బాగా వండినా కూడా తాలింపు మాడబెట్టామనుకోండి, ఇంతే సంగతులు. అవును కదా? అలాగే బట్టలు ఎంత బాగా ఉతికినా కూడా, ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తున్నాంలేండి, అప్పుడు చేత్తో ఉతుక్కోవడమేగా, హ్యాండ్ వాష్ అనమాట. ఆ జాడింపులో ఉంటుందిట ఆ మురికంతా జారిపోవడం. అందుకని ఆ సామెత చెప్పేది మా నాయనమ్మ. అదిగోండి అయిపోయింది.
కరివేపాకు ముందుగానే కడిగి శుభ్రంగా ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మొన్న మా వదిన గారు తెచ్చారు, చెప్పానుగా. అంటే ఇట్లా వీడియోలు తీసుకుంటూ పని చేసుకుంటుంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకని ఇలాంటివి ముందే చేసి పెట్టుకుంటా. కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవడం ఇలాగనమాట. అల్లం ముందే కడిగి కొంచెం పేస్ట్ వేసి ఉంచుకోవడం అలాగా. మా గరిటె వేదం కొంచెం ఇంగువ, ఫైనల్గా ఇలాగా కొత్తిమీర వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంగువ కూడానండి రుచి కోసమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదిట. పిల్లలకి ఏదన్నా ఆకలి లేక ఒక్కోసారి అన్నం తినరు, పేచి పెట్టుకుంటారు. అలాంటప్పుడు కనుక కొంచెం కూరల్లో ఇలా ఇంగువ తగలనిస్తే పిల్లలకి మంచిదే, పెద్దవాళ్ళకి మంచిదే. మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. అయితే అసలు మామిడికాయ పప్పు ఉన్న రోజు ఇక రెండో కూరతో పని లేదండి అసలు. కాకపోతే వేపుడుకు పక్కన ఏదైనా నంచుకోవడానికి ఉండాలి కదా. నేనైతే బంగాళదుంప వేపుడు చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు అంత టైం లేదుగా. అప్పడాలో వడియాలో ఏవో ఒకటి వేయించేస్తా. ఇక రోటి పచ్చళ్ళు అవసరం లేదు, మామిడికాయ పప్పు ఒక్కటే చాలు. ఏమున్నాయో చూద్దాం, అప్పడాలు ఉన్నాయా వడియాలు ఉన్నాయా ఒకసారి చూసి వేయించేస్తా. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి, ప్రొద్దుటే వంట అయిపోతే సరే సరి, లేదంటే మాత్రం అబ్బో వంటగదిలో మామూలుగా ఉండదు. ఇదిగోండి మామిడికాయ పప్పు. నిజంగా కొంచెం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఒక్కసారి ఇలాగే చేసుకొని చూసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి, సరేనా? రుచిగా మీరు కూడా తిని చూడండి. ఇదిగోండి పప్పులోకి వడియాలు అయిపోయాయి, గొట్టాలు వేయించాను. ఎండాకాలం మొదలైందిగా, పచ్చళ్ళతో పాటు వడియాలు కూడా స్టార్ట్ చేయాలి పెట్టడం. మీకు వీడియో చేసి చూపిస్తానండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఎప్పట్లాగే అడుగుతున్నానండి, ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసి నలుగురికి షేర్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.